మతం ఆధారంగా రిజర్వేషన్లను వ్యతిరేకిస్తామన్నారు బీజేపీ నేతలు. రాష్ట్రానికి కేంద్రం UREA ఇవ్వడం లేదని రేవంత్ సర్కార్ తప్పుడు ప్రచారం చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వేల పదిహేను నుంచి మైనింగ్ సెక్టార్లో మోదీ సర్కార్ విప్లవాత్మక మార్పులు తెచ్చిందన్నారు. దేశవ్యాప్తంగా మహిళా భద్రతపై కేంద్రం స్పెషల్ ఫోకస్ పెట్టినట్లు చెప్పారు కమలం నేతలు. రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు మైనింగ్ సెక్టార్లో విప్లవాత్మకమైన సంస్కరణలు తెచ్చామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మైనింగ్ శాఖ కార్యకలాపాలన్నీ పారదర్శకంగా కొనసాగుతున్నట్లు చెప్పారు. కోల్ రంగంలో ఆధునిక టెక్నాలజీని వాడడంతో ప్రొడక్షన్ మరింత పెరిగిందని రాజ్యసభలో చెప్పారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
इस सेक्टर में लगभग फाइव टी फार्मूला लेकर मिनिस्ट्री आगे बढ़ रही है। एक ट्रांसपेरेंसी एक्शन से लेकर पूरी माइनिंग सेक्टर में पूरा ट्रांसपेरेंसी के साथ माइनिंग मिनिस्ट्री काम कर रही है। आज माइनिंग सेक्टर देश में आगे बढ़ रही है। ट्रस्ट भी है, पहले ट्रस्ट नहीं थी। भारत माइनिंग सेक्टर देश की आर्थिक व्यवस्था में भी हो, एम्प्लॉयमेंट में भी हो, ताकत बने रहे। नरेंद्र मोदी जी सरकार दृढ़ निश्चय और निरंतर प्रयास के साथ आगे बढ़ रही है।
మహిళల భద్రతపై కేంద్రం ప్రత్యేక దృష్టి పెడుతుందన్నారు కేంద్ర మంత్రి Bandi sanjay. ఢిల్లీలో అధికారులతో రివ్యూ చేశారు. రెండు వేల ఎనిమిది వందల నలభై కోట్లతో నిర్భయ నిధి ఏర్పాటు చేసి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు. మెట్రో నగరాల్లో ముప్పై మూడు వేల సీసీటీవీ కెమెరాలు, పింక్ టాయిలెట్లు, కౌన్సిలింగ్ సెంటర్లను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. మానవ అక్రమ రవాణాను అరికట్టేందుకు ఇతర దేశాలతో అగ్రిమెంట్లు చేసుకోనున్నట్లు వివరించారు Bandi sanjay. విద్య, ఉద్యోగాల్లో మాత్రమే రిజర్వేషన్లు ఉండాలన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు Ramchander Rao. రాజకీయాల్లో రిజర్వేషన్లు సరైన పద్ధతి కాదని చెప్పారు. మతం ఆధారంగా రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకమని స్పష్టం చేశారు. వికారాబాద్ జిల్లా బీజేపీ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు Ramchander Rao. కేంద్రం UREA ఇవ్వడం లేదని రాష్ట్ర ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేస్తోందని ఫైర్ అయ్యారు. బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే వికారాబాద్ జిల్లా పేరును అనంతగిరిగా మారుస్తామన్నారు.
రాబోయేటటువంటి స్థానిక ఎన్నికల్లో బీజేపీని గెలిపించాల్సిందిగా నేను వికారాబాద్ జిల్లా ప్రజలను కోరుతా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తే వస్తుందని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది. వచ్చిన వెంటనే వికారాబాద్ జిల్లా పేరు అనంతగిరి జిల్లాగా కూడా మారుస్తామని చెప్పేసి కూడా మేము ఈరోజు ఇక్కడ చెప్తా ఉన్నాం. మరి ఇక్కడ అనేక సమస్యలపైన కార్యకర్తలు కూడా పోరాడి, ప్రభుత్వానికి పోరాడి, పోరాటమే బాటగా, ఉద్యమాల యొక్క బాటగా భారతీయ జనతా పార్టీ ఎన్నుకుంది కాబట్టి ఇక్కడ లోకల్ స్థానిక సమస్యల మీద కూడా కార్యకర్తలు పోరాడతారు.
నిర్మల్ జిల్లా సారంగపూర్లోని స్వర్ణ ప్రాజెక్టును సందర్శించారు బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. భారీ వర్షాలతో డ్యాంలోకి పెద్ద ఎత్తున వరద చేరుతుండడాన్ని పరిశీలించారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లోపై అధికారుల నుంచి వివరాలు తెలుసుకున్నారు. జోరు వానతో అధికారులు అలర్ట్ గా ఉండాలన్నారు మహేశ్వర్ రెడ్డి.
ఢిల్లీలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు. ఎంపీ లక్ష్మణ్తో నడ్డాను కలిసిన ఆయన బీజేపీలోకి ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలిపారు.